ప్రపంచానికి కారణం, ఉపాదాన కారణం ఏది అంటే పరమాణువులు. అవి సంయుక్తములై కార్యాన్ని పుట్టిస్తున్నాయి. ఉదాహరణ ఏంటి అంటే మృదన్వితో ఘట తస్మాత్ భాసతే, మట్టితో తయారైన పరమాణువులు ఘటాన్ని తయారు చేస్తున్నాయి, అంతేగాని ఈశ్వరాన్వితం కాదు, అంటే బ్రహ్మ కారణం కాదు అనేది వాళ్ళ సిద్ధాంతం. మన సిద్ధాంతానికి వాళ్ళ సిద్ధాంతానికి తేడాలు గమనించాలి మనం. వేదాంత సిద్ధాంతంలో బ్రహ్మే జగత్కారణం, అది కూడా జగత్తుని ఆరంభించదు, ఆరంభవాదం కాదు. బ్రహ్మమే ప్రపంచముగా కనిపిస్తుంది, వివర్తం, అతాత్వికమైన అన్యథాభావము ప్రపంచముగా భాషిస్తోంది అని అర్థం అక్కడ. కానీ అక్కడ వాళ్ళ సిద్ధాంతంలో పరమాణువుల వల్ల జగత్తు పుడుతుంది, పరమాణువుల యందే పుడుతుంది, పరమాణువుల యందే లయం చెందుతుంది. ఇది కార్యద్రవ్యముల యొక్క ప్రక్రియ. పరమాణువులే జగత్కారణవాదం. బ్రహ్మసూత్ర భాష్యంలో కూడా పరమాణు కారణవాదము అని ఒక అధ్యాయం ప్రత్యేకంగా ఓ పాదంలో విచారణ చేసి దాని అంతటినీ నిరాకరిస్తారు. అలాంటి అభిప్రాయంతో పరమాణు కారణవాదం చేసేటువంటి నైయాయికులు వైశేషికులు కూడా ఇక్కడ పూర్వపక్షంగా ఉన్నారు. మరి ద్రవ్యానికి పరమాణువులు కారణం. మరి ద్రవ్యమందు గుణం ఉంది అనుకోండి, అంటే ఉదాహరణకి కుండ యందు రూపం ఉంటుంది, కుండ నల్లగా ఉంది, ఎర్రగా ఉంది, ఏదో ఆ రూపానికి కారణం ఏంటి అని అంటే అవయవాల యందు ఉండే రూపమే అవయవి యొక్క రూపానికి కారణమవుతుంది. మనకు బాగా తెలిసేది ఎక్కడ అంటే దారాల్లో రంగులు ఉంటే దానివల్ల తయారైన వస్త్రంలో రంగు వస్తుంది. దారంలో రంగు లేకపోతే వస్త్రంలో రంగు రాదు. అంటే దాని యొక్క అవయవాల్లో ఉండే గుణాలే అవయవి, అంటే దానివల్ల తయారైనటువంటి ద్రవ్యము యొక్క గుణాలకి కారణమవుతుంది అనేటువంటి మాట. అదే రాస్తున్నారు, పరమాణుగత ఏవ గుణాః రూపరసాదయ. రూపము రసము మొదలైన గుణాలన్నీ పరమాణువుల యందే ఉంటాయి. అవన్నీ సమాన జాతీయమైన కార్యమందు వేరే గుణాలని ఆక్రమిస్తాయి, పుట్టిస్తాయి. అంటే తంతు రూపం పటరూపస్య కారణం. తంతువు యందుండే రంగు పటము యొక్క రంగుకి కారణమవుతుంది. అవయవాల్లో ఉండేటువంటి రసం ఆ అవయవి యొక్క రసానికి కారణం అవుతుంది. ఈ రకంగా రూప రస గంధ స్పర్శలు ఇవన్నీ కూడా అవయవాల్లో ఉంటేనే అవయవ యందు వస్తాయి. కార్యం ఎత్ర సమన్వేతి కారణం సమవాయి తత్. వీటికి అనుకుంటే సమవాయ కారణం అంటే ఏమిటి? ఉపాదాన కారణం, దాన్నే సమవాయ కారణం అంటారు. అలాగే అసమవాయ కారణం అంటే ఏమిటి, నిమిత్త కారణం అంటే ఏమిటి అనేది ఒక ప్రక్రియ అంతా వరుసగా రాసుకొస్తూ ఉన్నారనమాట. యత్ సమవేతం కార్యముత్పద్యతే జ్ఞేయంతు సమవాయీజనకం తత్ అని తార్కికుల యొక్క పరిభాష. ఎక్కడ కార్యం పుడుతుందో ఆ ఆధారాన్ని సమవాయ కారణం అంటారు. తంతువుల యందు పటం పుడుతుంది కనుక తంతువులు సమవాయ కారణం. కపాలముల యందు ఘటం పుడుతుంది కనుక కపాలములు సమవాయ కారణం. ఇదంతా తర్కశాస్త్ర ప్రక్రియ. అదంతా రాస్తున్నారు ఆయన. కార్యం ఎత్ర సమన్వేతి కారణం సమవాయి తత్.
చక్రాద్యం సాధనం ఎత్తు ఘటస్య అసమవాయి తత్. చక్రము చక్రంతో తిప్పుతాడు కులాలుడు, ఇదంతా కూడా అసమవాయ కారణం అవుతుంది. దాని యందు కారణము కార్యము రెండు అక్కడ సమానాధికరణములు అవుతాయి, అంటే ఒకే చోట ఉండి కార్యాన్ని పుట్టిస్తాయి అని అర్థం. కార్య ఏకార్థ ప్రత్యాసత్య, కారణ ఏకార్థ ప్రత్యాసత్య అని పారిభాషిక పదాలతో వాడుతూ ఉంటారు. కార్యేణ కారణేన వాసః ఏకస్మిన్ అర్థే సమవేతం సత్కారణం అసమవాయ కారణం అని తార్కికుల ప్రక్రియ. ఇప్పుడు శాస్త్రపాఠం కాదు కనుక ఇది మనం అంతకంటే లోతుకి వెళ్ళక్కర్లేదు మనం. అలాగే కార్యమునయందు ఏదైనా ఒక సామర్థ్యం కలగాలి అంటే అది అసమవాయ కారణం అవుతుంది. అంటే తన కార్యం అంటే ఉదాహరణకి తంతువులు ఉన్నాయి, వీటి యొక్క కలయిక తంతు సంయోగం ఉంది, కార్యం పటం. పటం ఎక్కడుంటుంది అంటే తంతువుల యందు ఉంటుంది. ఈ తంతు సంయోగం కూడా తంతువుల యందే ఉంటుంది. అంటే కారణము కార్యము రెండూ కలిపి ఒకచోట ఉండి కారణం కార్యాన్ని పుట్టిస్తుంది. దానికి అసమవాయ కారణం అని పేరు. తంతు సంయోగము తంతువుల యందు ఉంటుంది, అక్కడే పటం కూడా పుడుతుంది. కనుక తంతు సంయోగం పటానికి అసమవాయ కారణం అవుతుంది. లేక తంతువుల యొక్క రూపము పటము యందలి రూపానికి కారణం అవుతుంది, అది రెండో అసమవాయ కారణము అని పరిభాష చెప్తారు. నిమిత్తం కారణం తేషాం ఈశ్వరశ్చ కులాలవత్, అది మనకు కావలసిన మాట. ఇప్పుడు మీరు ఈశ్వరుడు ఏమవుతాడు అంటే ఉపాదాన కారణం కాదు, అక్కడే మతభేదం. కులాలుడు ఘటానికి నిమిత్త కారణమైనట్టుగా ఈశ్వరుడు ప్రపంచానికి నిమిత్త కారణం అవుతాడు. నిమిత్తం కారణం తేషాం ఈశ్వరశ్చ కులాలవత్ అని చెప్తారు. యత్ కార్యం జాయతే యస్మాత్ తస్మిన్ తత్ ప్రతిష్టతి అంటే దాని ఎందే ఉంటుంది కనుక మృత్తికలో మట్టిలో ఘటం ఉన్నట్టు, తంతువులలో పటం ఉన్నట్టు, బంగారములో అంగుళీయకాలు ఆభరణాలన్నీ బంగారంలో ఉన్నట్టు, ఇవన్నీ ఉపాదాన కారణాలు. ఇది వైశేషికా ప్రాహు తథా నైయాయికా అపి అని సంక్షిప్తంగా న్యాయ వైశేషికాల యొక్క మతాన్ని చూపించారు. ఇప్పుడు తర్వాత సాంఖ్యమతం చెబుతూ వాటికి మళ్ళీ విడిగా చెబుతున్నారు. రజస్సత్వం తమశ్చేతి ప్రధానస్య గుణాస్త్రయ. సాంఖ్యమతంలో సత్వరజస్తమో గుణములు మూడు గుణాలు, ఇది ప్రధానము యొక్క గుణాలు. ఈ మూడిటి యొక్క సమావేశమే దానికి ప్రధానం అని పేరు. సత్వరజస్తమో గుణముల యొక్క కలయిక దానికి ప్రధానము అని పేరు. దానిలో రజో రక్తం చలం తేషు సత్వం శుక్లం ప్రకాశకం తమః కృష్ణంచ ఆవరకం సృష్టి స్థితి అంతహేతవ అని వాటి యొక్క స్వరూపం చెబుతున్నారు. ఆ గుణాలలో రక్తం అంటే రంజనాత్మకమైనటువంటిది, అది చలం బాగా కదలిక స్వభావంగా కలిగినటువంటిది, అది రజోగుణం అవుతుంది. రజోగుణం యొక్క స్థితి ఏంటి అంటే యాక్టివిటీ ఉంటుంది, క్రియాశీలంగా ఉంటుంది. సత్వగుణం తెల్లగా ఉంటుంది, అది ప్రకాశకమై ఉంటుంది. తమస్సు అనేటువంటి గుణం నల్లగా ఉంటుంది, అది ఆవరించి అట్టే పెడుతుంది.
తమో గుణం రజ ఆవరకం. ఇలాంటి పరిస్థితుల్లో ఇవే మూడు కూడా సృష్టి స్థితి అంత హేతువులు అంటాడు. అంటే మూడిటిలో రజోగుణం సృష్టి హేతువు, సత్వగుణం స్థితి హేతువు, తమో గుణం నాశహేతువు. మూడిటికి మూడు గుణాలు, సృష్టి స్థితి లయం. దానిలో సృష్టికి కారణం రజోగుణం, తమో గుణం నాశానికి కారణం, స్థితికి సత్వగుణం కారణము అనేటువంటి యోజన చేసుకుంటే సృష్టి ఏదో చేసుకున్నారు. ఇది ఎలాగవుతుంది? ఇది సాంఖ్యాశ్చ భాషంతే అని ఓ మాట చెప్పి తేషాం దూషణం ఉచ్యతే. ఈ బీజస్యాంతరివాంకుర అనే శ్లోకానికి ఎందుకు రావాల్సి వచ్చింది అంటే సాంఖ్యులు, వైశేషికులు, నైయాయికులు వాళ్ళందరూ పూర్వపక్షులు. ఇక్కడ వాళ్ళు బ్రహ్మకారణవాదాన్ని ఒప్పుకోవటం లేదు. ఒకడు పరమాణు కారణం అన్నాడు, ఇంకొకడు ప్రధానం కారణం అంటున్నారు. వాళ్ళ వాదాల్ని నిరాకరించడం కోసమే ఆచార్యస్వాముల వారు ఈ శ్లోకం రాస్తున్నారు అనేది అవతారికి రాశారు. ఇప్పుడు బీజస్యాంతరివాంకుర అనే శ్లోకానికి అర్థం ఏం చెప్పాలి, దీనికి ప్రమాణం ఏమిటి అనేటువంటిది, జగత్కారణం ఇది దేనికి అనేది. మీరు ఏం చెప్పారు? పరమాణువులు సాంఖ్య ప్రధానులు అన్నారు. శృతి ఏం చెబుతోంది? మాకు శృతి చెప్పింది ఏదో అదే ప్రమాణం. ఏది చెప్పినా సరే వేదంలో చెప్పిన దాన్ని అనుసరించే చెప్తారు కానీ ఆచార్యుల వారు వేరే వేరే ఊహలకి వాటికి తావివ్వరు. ప్రధానమును ఆయన ఏమంటారంటే కల్పితము అంటారు. అది సౌతం కాదు. అది అంచేత పూర్తి రచన అనుపపత్తే శనానుమానం అనే అధికరణంలో అనుమానం అంటే ప్రధానం, ప్రధానం జగత్కారణం కాదు. అలాగే ఏక్షతేర్ నా శబ్దం అనే అధికరణంలో అశబ్దం అది శృతి చేత చెప్పబడలేదు, శృతి చేత శృతి ప్రతిపాద్యం కాదు, శృతి ప్రసిద్ధం కాదు, కనుక ప్రధానం జగత్కారణం కాదు అని ఈ రకమైన ఖండనలు చేస్తారు. మన మతంలో ఏమిటి కారణం అంటే సదేవ సౌమ్యేదమగ్ర ఆసీత్ ఏకమేవాద్వితీయం బ్రహ్మ ఆత్మావా ఇదమేక ఏవ అగ్ర ఆసీత్ నాణ్యత్ కించన మిషత్ అనేటువంటి శృతివాక్యాలన్నీ చూస్తే జగత్కారణ తత్వం ఈ శ్లోకంలో స్పష్టంగా బ్రహ్మగానే ప్రతిపాదింపబడుతోంది.